Thanks for watching B V R T V News.
ఈ ఇంటర్వ్యూ నిజంగా ప్రతి భారతీయుడు తెలుసుకోవాల్సినటువంటి ఇంటర్వ్యూగా మనం దీన్ని చూడాలి. ఎందుకంటే ప్రతి సంవత్సరం లక్షలాది మంది యంగ్స్టర్స్ కావచ్చు, అంటే మొత్తానికి ప్రజలు అనే వాళ్ళు ప్రతి సంవత్సరము లక్షల సంఖ్యలో ఆత్మహత్యలకు పాల్పడుతూ ఉన్నారు. ఈరోజు ప్రపంచ ఆత్మహత్యల నివారణ దినోత్సవం సందర్భంగా ఈరోజు మనము వరంగల్ ఉన్నటువంటి ప్రముఖ Psychiatrist Doctor అయినటువంటి ఎర్రా శ్రీధర్ రాజు గారి దగ్గరికి మనం రావడం జరిగింది. సో ప్రపంచ ఆత్మహత్యల నివారణ దినోత్సవం సందర్భంగా వీరి ఒపీనియన్ కొంత తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్, బాగున్నారా?
నమస్తే అండి.
యా యా సార్, పాయింట్కి వస్తున్నా. యాక్చువల్లీ ఈరోజు ప్రపంచ ఆత్మహత్య నివారణ దినోత్సవం. ఆత్మహత్యలు అంటే ఏంటిది, ఎన్ని రకాలుగా ఉంటాయి?
ఇప్పుడు ఆత్మహత్య అంటే సెల్ఫ్ కర్స్, తనను తాను నిందించుకోవడం, తనను తాను తక్కువ అంచనా వేసుకోవడం, అక్కడి నుండి స్టార్ట్ అయ్యి తనకు ఇంకా భవిష్యత్తు లోపల భవిష్యత్తు శూన్యం అనుకోవడం, హోప్లెస్ అయిపోవడం, హెల్ప్లెస్గా భావించడం, ఇటువంటి భావనల నుండి తనను తాను చంపేసుకోవడాన్ని మనం ఆత్మహత్య అంటాం.
ఓకే,
తన జీవితాన్ని ముగించడాన్ని ఆత్మహత్య అంటాం. Aggression turned outside is violence, aggression turned inside is suicide.
ఎన్ని రకాలు ఉంటాయి?
ఇప్పుడు రెగ్యులర్గా ఒక వ్యక్తి ఆత్మహత్య ఆలోచన, ఆత్మహత్య భావనలు, ఆత్మహత్య చేసుకోవడం ఎలా, లేదా చేసుకున్న వాళ్ళు ఏ విధంగా చేసుకున్నారని కానీ, ఆత్మహత్య భావనల లోపట ఇంటర్నెట్లోనో గూగుల్లోనో ఏ విధంగా ఆత్మహత్య చేసుకుంటే బాగుంటుంది, నొప్పి లేకుండా ఎలా చావడం, ఇటువంటి సెర్చ్ చేస్తూ ఉంటారు. అదేవిధంగా ఆత్మహత్య చేసుకుంటే ఏ విధంగా ఉంటుంది, దీని పర్యవసానం ఏ విధంగా ఉంటుంది, ఈ విధంగా గూగుల్ లోపల సెర్చ్ చేయడం అనేటువంటిది ఆత్మహత్య భావనలను కలిగి ఉండి ప్రయత్నం వైపుకు వాళ్ళు ప్రయాణం చేస్తున్నట్టుగా మనం గమనించవచ్చు. ఈ ఆత్మహత్య కోసం వాళ్ళు ఒక లెటర్స్ రాయడం, మెసేజ్లు పంపడం, తెలిసిన వాళ్ళకు కానీ, తల్లిదండ్రులకు కానీ, వాళ్ళ బ్రదర్ సిస్టర్స్కి కానీ, వాళ్ళ టీచర్స్కి కానీ ఈ మెసేజ్లు పంపడాన్ని, ఇవన్నీ ఇవంతా ఆత్మహత్యకు సంబంధించినటువంటి ప్రవర్తనగా మనం గుర్తించి వాళ్ళను మనము కౌన్సిలింగ్ కోసం ప్రోత్సహించాలి. ఈ ఆత్మహత్య చేసుకున్నప్పుడు అటెంప్ట్ అంటాం. ఏ మావాడు ఊరికే బెదిరిస్తాడండి, సెల్ఫ్ హార్మింగ్ బిహేవియర్ అంటాం. అంటే ఇట్లా రిస్ట్ మీద కోచుకోవడం, లేకుంటే నేను యాసిడ్ తాగుతా అని, అది తాగుతా ఇది తాగుతా అని బెదిరించడం. ఈ బెదిరింపులు మనం ఎప్పుడు కూడా నెగ్లెక్ట్ చేయొద్దండి. అసలు ఆత్మహత్య అనేటువంటి మాట ఎవరి నోటి నుండైనా వచ్చినప్పుడు వాళ్ళు ఏ ప్రత్యేక పరిస్థితుల లోపల ఆ విధంగా మాట్లాడుతున్నారని, వాళ్ళు ఆత్మహత్య చేసుకునే వైపుకు ప్రయాణం చేస్తున్నారని మనం అర్థం చేసుకోవాలి తప్ప, వీళ్ళు బెదిరిస్తారు, వీడు ఆత్మహత్య మీద లెక్చర్స్ ఇస్తాడని, ఆత్మహత్య గురించి ఊరికే సెర్చ్ చేస్తున్నాడని మనము కొట్టి పడేయకూడదు. ఎప్పుడైనా ఎవరైనా ఆత్మహత్య గురించి మాట్లాడుతున్నప్పుడు, ఆ ప్రవర్తన వైపు ప్రయాణం చేస్తున్నప్పుడు వారితో మనం ఒక డైలాగ్లోకి ఎంటర్ అవ్వాలి, వాళ్ళను మాట్లాడించాలి. మనం వాళ్ళను కన్సోల్ చేయడానికి కానీ, ఇది మూర్ఖపు పని అని కానీ కొట్టివేసే విధంగా మనం ఎప్పుడూ కూడా, అంటే ఒక డైలాగ్ను అబ్రప్ట్ ఎండింగ్ వైపు తీసుకెళ్ళొద్దు. మనం ఒక డైలాగ్లో కూర్చున్నప్పుడు వారితో మాట్లాడించడానికే ప్రయత్నం చేయాలి మనం. ఎందుకంటే టాకింగ్ క్యూర్ అంటాం. మాట్లాడడం, వాళ్ళ యాంగ్విష్ ఏదైతే ఉంటుందో, వాళ్ళ లోపల ఆవేదన ఏదైతే ఉంటుందో దాన్ని వాళ్ళంతట వాళ్ళు వ్యక్తీకరించేంత వరకు వాళ్ళ మాటలు వాళ్ళు వినడమే పెద్ద కౌన్సిలింగ్. వాళ్ళ బాధను వాళ్ళు వినడమే పెద్ద కౌన్సిలింగ్. వాళ్ళ మాటలు వాళ్ళు వింటున్నప్పుడు, నేను ఈ కారణం చేత ఈ అమ్మాయి నన్ను మోసం చేసింది, ఈ అబ్బాయి నన్ను మోసం చేశాడు, నాకు ఈ జీవితంలో నష్టం జరిగింది, నేను ఒక ఫైనాన్షియల్ సూప్లో పడిపోయాను, నేను ఒక సంఘర్షణలో ప్రయాణం చేస్తున్నాను అని వాళ్ళు మాట్లాడుతున్నప్పుడు, ఏ వ్యక్తి అయితే తన సమస్యను వ్యక్తీకరించగలుగుతున్నాడో ఆ వ్యక్తీకరించేటప్పుడు తను కూడా వింటూ ఉంటాడు. అప్పుడు తనకు ఒక అబ్జర్వేషన్ అనేది వస్తుంది, సునిశ్చిత పరిశీలన అనేది వస్తుంది. అరే, నేను నా సమస్యను గోరంతలు కొండంతలు చేస్తున్నానా, నేను దానికి ఎమోషనల్గా ఎక్కువగా రియాక్ట్ అవుతున్నానా, అసలు నేను కార్నర్ అయిపోతున్నానా, ఎందుకంటే నా జీవితాన్ని విశాల దృక్పథంతో చూడకుండా ఏదన్నా నారో మైండ్తో చూస్తున్నానా అని వాళ్ళ లోపట ఒక ఆత్మ పరిశీలన అనేటువంటిది జరిగేది అవకాశం ఉంటుంది. కాబట్టి మనము ఎవరైనా ఆత్మహత్య ఆలోచనతోటి, ఆత్మహత్య మాటలతోటి ఆత్మహత్య వైపు ప్రయాణం చేస్తున్నట్టు అనిపిస్తే మనం వాళ్ళను అబ్రప్ట్గా ఆలోచనలను కట్ చేయకుండా, కొట్టి పడేయకుండా వాళ్ళను ఒక డైలాగ్లోకి తీసుకురాగలిగితే కనుక వాళ్ళకు తప్పనిసరిగా మనం సహాయం చేసిన వాళ్ళం అవుతాం.
రైట్
అదేవిధంగా ఈ Suicide Suicide అటెంప్ట్ తర్వాత ఏ వీడు ఒకసారి చేసిండండి, రెండుసార్లు చేసిండండి, ఒకసారి టాబ్లెట్లు ఎక్కువ వేసుకున్నాడు, లేదా ఒకసారి ఇది నేను చస్తన చలన చస్తన చావనా అనేటువంటిది అంచనా వేసుకొని ఒక్కటో ఫ్లోర్ నుంచి దుంకాడండి, బావిలో దుంకాడండి, కాలువలో దుంకాడండి, వీనికి ఈత వస్తుందండి అని కొట్టి పడేయద్దు. ఎందుకంటే మనం ఎటువంటి వెపన్ను వాడుతున్నారు, ఎటువంటి విధానాన్ని వాడుతున్నారు అనేటువంటిది తప్పనిసరిగా మనము గమనించాలి. కానీ దాన్ని లైట్ తీసుకోకూడదు. ఫోర్ is to one మగవాళ్ళ లోపల ఆత్మహత్య ప్రయత్నాల్లో నాలుగు సార్లు చేస్తే ఒకసారి సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది. మేల్స్లో కొంచెం అగ్రెసివ్గా ఉంటుంది. ఇంకోటి అవైలబిలిటీ ఆఫ్ the weapons. ఇప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళు, మిలిటరీలో పనిచేసే వాళ్ళకు వెపన్ అవైలబిలిటీ ఉంటుంది, వాళ్ళు ఈజీగా ఆత్మహత్య చేసుకుంటారు. అందుకోసం అక్కడ నాలుగు ప్రయత్నాలకు ఛాన్స్ ఉండదు, ఫస్ట్ ప్రయత్నమే సక్సెస్ అవుతారు వాళ్ళు. లేడీస్లో కొంచెం, అమ్మాయిల్లో కానీ ఆడవాళ్ళ లోపల కొంచెం ధైర్యం తక్కువగా ఉన్నట్టు అనిపిస్తుంది. కసి ఉన్నా వాళ్ళు కొంచెం సెంటిమెంటల్గా ఉంటారు కాబట్టి పిల్లల సెంటిమెంటు, ఫ్యామిలీ సెంటిమెంట్ ఎక్కువ ఉంటుంది, సమాజం నుంచి వెళ్ళి భయము భక్తి ఎక్కువ ఉంటుంది కాబట్టి వాళ్ళ లోపల కొంచెం అగ్రెషన్ తక్కువగా ఉంటుంది. వాళ్ళు ఎనిమిది ఎయిట్ ఇంటూ వన్ అంటారు, ఎనిమిది సార్లు ప్రయత్నం చేస్తే ఒకసారి అవుతుంది లేడీస్ లోపల. అందుకోసం దాన్ని నెగ్లెక్ట్ చేయొద్దండి మనం. ఇంకోటి, యాసిడ్ తాగారనుకోండి, చస్తదా అని అనొద్దు మనం. ఎందుకంటే దానివల్ల ఎరోజన్ జరుగుతుంది, నోటి నుండి స్టమక్ వరకు, చిన్న పేగుల వరకు కాలిపోయేటువంటి అవకాశం ఉంటుంది. ఈసోఫాగస్ కాలిపోయే, అన్నవాహిక కాలిపోయే అవకాశం ఉంటుంది. మల్టిపుల్ సర్జరీస్ అవసరమవుతాయి, జీవితాంతం సఫర్ కావాల్సి ఉంటుంది. అందుకోసము మనం ఎప్పుడైతే ఒక వ్యక్తి ఆత్మహత్య ధోరణి ప్రదర్శిస్తున్నాడో ఆ ఇంట్లో పట అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి మనం. వాళ్ళను ఒంటరిగా రూమ్లో వదిలిపెట్టడం కానీ, వాళ్ళు ఈవెన్ బాత్రూమ్ పోయినా వాష్రూమ్లలో ఈ యాసిడ్ కానీ ఇటువంటివి ఏమైనా ఉన్నాయేమో చూసుకోవాలి మనం. వాళ్ళకు ట్యాబ్లెట్స్ అవైలబిలిటీ లేకుండా చూసుకోవాలి మనం. వాళ్ళు ఏదైనా రూమ్లో ఎక్కువగా టైం గడుపుతున్నారు అంటే ఆ రూమ్కు లాక్ లేకుండా చూసుకోవాలి. అంటే రెండు సైడ్ నుండి లాక్ ఓపెనింగ్ ఉండే సిస్టమ్ పెట్టుకోవాలి. ఇట్లా చిన్న చిన్న జాగ్రత్తలు ఒక జీవితాన్ని కాపాడేటువంటి అవకాశం ఉంటుంది. ఇంకోటి పారాసూసైడ్ అంటాం, అంటే ఎక్సెసివ్ స్మోకింగు, బాగా ఆల్కహాలిజము, ఇటువంటివి పారా Suicide కిందికి వస్తూ ఉంటాయి. ఇవి బేసిక్గా అంటే బేసిక్ అండర్స్టాండింగ్ కోసం అందరూ తెలుసుకోవాల్సినటువంటి విషయాలు.
రైట్. దీన్ని ఓవరాల్గా మనం ఇప్పుడు మీరు యాజ్ ఎ సైకాట్రిస్ట్గా మొత్తం చెప్పారు కదా, ఓవరాల్గా యావత్ ప్రజానికానికి మీరు ఇచ్చే సూచనలు?
అవును. ఇప్పుడు ఆస్తికులైతే, దేవుణ్ణి నమ్మిన వాళ్ళైతే దేవుడిచ్చిన జన్మను, కర్మ ఫలాన్ని ఇది ఒక శిక్షలా తీసుకోకుండా, కష్టాలను ఒక శిక్షలా తీసుకోకుండా జీవన విధానంగా తీసుకోవాలి. ఒక అల వచ్చింది అంటే మనము అప్పు డౌన్ అప్పు డౌన్ ఉంటుంది దాని లోపల. అంతేగాని అలా ఈ విధంగా స్ట్రైట్గా ఉంటే మనమేం ఎంజాయ్ చేయం దాన్ని. మనం ఒక ఈసీజీ తీసినప్పుడు మన గుండె పరీక్ష లోపట ఈసీజీ ఇలా ఉంటేనే అది నార్మల్, అది ఫ్లాట్ ఉంటే డెత్తో సమానం. సో మన జీవితాన్ని ఆ విధంగా పాజిటివ్గా తీసుకోవాలి. కానీ ఈ సృష్టి ఆస్తికులైతే దేవుడిచ్చిన సృష్టి అన్నప్పుడు దేవుడిచ్చిన జీవితంగానే దాన్ని welcome చేయాలి. మన అహం కోసమో మన లోపల ఉండేటువంటి నారో భావనలతోటి మనము జీవితాన్ని ఎప్పుడు కూడా దేవునికి, సృష్టికి, ప్రకృతికి వ్యతిరేకంగా మనం పోవాల్సిన అవసరం లేదు. జీవితంలో ప్రతి ఒక్కరు సక్సెస్ అవుతారు. ఒకరికి అతి పిన్న వయసులోనే సక్సెస్ దొరకవచ్చు, ఒకరికి అరవై ఐదేళ్ళ వయసులో సక్సెస్ దొరకవచ్చు. కానీ ఈ జీవన ప్రయాణం లోపల ఉండేటువంటి స్ట్రగుల్ను పాజిటివ్గా తీసుకోవడమే కరెక్ట్.
ఎస్, సో ఇది వాళ్ళ ఇన్ఫర్మేషన్. చూస్తున్నాను B V R T V News. Until then bye, take care.
నమస్తే అండి.